Hi friends, very good evening అందరికీ. Dhamaka Moto Deals కి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇవాళ చూసారు కదా, వెహికల్ అయితే XUV500 అండి, 2015 మోడల్, W10, ఓకేనా? VIP number బండి అయితే చూసారు కదా, VIP sticker కూడా ఉంది ఆల్రెడీ. సో బండి అయితే వెల్ మెయింటైన్ కార్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఓనర్ చూసుకుంటే థర్డ్ ఓనర్ అండి. థర్డ్ ఓనర్ కూడా ఎలా అంటే ఇంక వాళ్ళు ఒకే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయిన బళ్ళే అన్నమాట ఇవన్నీ కూడా, సరేనా? బయట చేయించుకునే ఏం కాదు. సో వెహికల్ అయితే ఓనర్ అయితే మొదటి కాడి నుంచి కూడా ఒకే ఓనర్ యూజ్ చేసింది బండి అయితే. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి వచ్చేసి మనకి 67,000 ఎంతో నడిచిందండి బండి. విత్ సర్వీస్ రికార్డ్ తో పాటు నడిచిన బండి. ఓకే, కంటిన్యూగా సర్వీస్ అయిన బండి. ఒకసారి మీకు నేను టోటల్ గా వెహికల్ మొత్తం చూసుకోండి. ఏసీ గీసీ మొత్తం వర్కింగ్ లో ఉంది. నాలుగు పవర్ విండోస్ మొత్తం వర్కింగ్ లోనే ఉన్నాయండి. టైర్లు అయితే మంచి బటనే ఉన్నాయండి ప్రస్తుతానికి, ఓకే. నాలుగు టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి. ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము. వెహికల్ టోటల్ చూసుకుంటే ఎక్కడ కూడా డెంట్స్, పెయింట్స్, నీట్స్ ఏం మనకి చిన్న గీతలు కూడా లేవండి. ఓకే, వెల్ మెయింటైన్ కారు, ఎక్కడ కూడా మనకి గీతలు కూడా లేవు. చూసారు కదా, బ్యాక్ సైడ్ కానీ ఎక్కడ కానీ ఇక్కడ కానీ టోటల్ గా ఎక్కడ కూడా లేదు. ఒక్కసారి మీకు నేను స్టెప్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ స్టెప్నీ ఒకసారి చూసుకుందామండి. స్టెప్నీ చూసుకున్న తర్వాత అటు సైడ్ కూడా చూపిస్తాను. స్టెప్నీ చూసుకోండి ఒకసారి. చూసారా? చూసారు కదండి, స్టెప్నీ అయితే మనకి యూస్ చేస్తున్నారు, కానీ స్టెప్నీ అయితే మంచి బటనే ఉంది. సైడ్ సైడ్ కూడా చూసుకోండి ఒకసారి మీరు. బండి టోటల్ గా ఓకే, బటన్ గిటన్ బాగుందండి బండి అయితే. బటన్ ఉన్నాయండి, టైర్లకి అయితే బటన్ ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే ఎక్కువ ఉంది బటన్ అన్నిటికంటే కూడా. వెనకాల టైర్లు అయితే బాగానే ఉన్నాయి. ఒకసారి లోపల కూడా చూసుకోండి. సీట్ కవర్లు గిట్ కవర్లు మొత్తం నలగడం చినగడం అలాంటి ఏం జరగలేదండి, ఒరిజినల్గా అలానే ఉన్నాయి. ఓకేనా? 80 to 90% seat covers అలానే ఉన్నాయి. సన్ రూఫ్ మొత్తం వర్కింగ్ లో ఉంది బండి మొత్తము. సన్ రూఫ్ కూడా వర్కింగ్ లో ఉంది. ఒకసారి రీడింగ్ కూడా చూసుకుందామండి. రీడింగ్ చూపిస్తాను మీకు నేను. రీడింగ్ 67,000 అండి, 67,000 అయితే నడిచింది. ఓకేనా? 67,000 అయితే నడిచింది బండి. ఏసీ అయితే చిల్డ్ ఏసీనే, ఏసీ అయితే వర్కింగ్ లో ఉంది. ఏసీ అయితే వర్కింగ్ లో ఉంది.
Your XUV500 is running on reserve fuel.
engine గింజిన్ మొత్తం బాగానే ఉందండి బండి. ఇప్పుడు వచ్చేసి మీకు నేను ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, దాని తర్వాత వచ్చేసి మనం ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను, మీరు చూసుకోండి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. ఆప్రాన్స్ చూసారు కదా, టోటల్ ఒరిజినల్ అండి. ఏ పీస్ కూడా చేంజ్ చేయలేదు, పట్టి కూడా చేంజ్ కాలేదు. బ్యాటరీ అయితే మంచిగానే ఉంది, వర్కింగ్ కండిషన్ ఉంది. ఈ ఆప్రాన్ కూడా చూసుకోండి. ఓకే, చూసారు కదండి, బండి అయితే మనకి సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ ఉంది బండి. బానెట్ కూడా చూసుకోండి, బానెట్ కూడా సీల్డ్ బానెట్ అండి, సీల్డ్ బానెట్. ఓకే, టోటల్గా సీల్డ్ బానెట్. అదండి విషయం. బండి అయితే బాగుంది. ఒకసారి దూరం నుంచి కూడా చూపిస్తాను. ఠీక్, ఆఫ్ కర్ దో.
వెహికల్ చూసారు కదా, టోటల్ గా అయితే బండి అయితే నీట్ అండ్ వెల్ మెయింటైన్ గా ఉంది. 2015 మోడల్, W10, 67,000 అయితే నడిచింది. విత్ సర్వీస్ రికార్డ్ తో పాటు నడిచిన బండి అండి. ఓకే, దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 6,75,000 అండి. 6,75,000. మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా బెస్ట్ ప్రైస్ అయితే తీసుకొచ్చాను. వెహికల్ చూసుకుంటే యూపీ రిజిస్ట్రేషన్ బండి, ఓకేనా? ఢిల్లీలోనే ఉంది, ఢిల్లీలోనే ఉంటుందండి. ఓనర్ కూడా ఇక్కడ అతనే అనమాట, లోకల్ అతనే. సో వెహికల్ కూడా వెల్ మెయింటైన్ గా ఉందండి. బండి అయితే నీట్ అండ్ క్లీన్ గా ఉంది. చాలా నీట్ అండ్ క్లీన్ గా వాడుకున్న బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు అయితే షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటున్న ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తుంటానండి. ఓకేనా? Okay friends, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.